హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక అంగన్వాడీ కార్యకర్త గురించి నేను ఇక్కడైతే చెప్తున్నాను. మరి ఇది తేనెటీగల దాడిలో అంగన్వాడీ కార్యకర్తకు గాయాలు అని పేపర్లో అయితే వచ్చింది, అంటే నెట్లో. ఏంటి, ఎందుకు ఈ వార్త పెట్టడం జరుగుతుంది, ఎక్కడో ఏదో జరిగితే ఏంటి అని మీరందరూ అనుకోవచ్చు. కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం కాబట్టి మీ అందరికీ తెలియజేయాలని ఈ వార్త అయితే పెడుతున్నాను. మరి ఇదైతే తమిళనాడు నుంచి వచ్చింది. పన్నుయోడు అంగన్వాడీకి చెందిన శ్రీదేవి అడవి మార్గం గుండా అంగన్వాడీకి వెళ్తున్నారు. అయితే ఒకేసారి తేనెటీగలు దాడి చేశాయి. తేనెటీగల దాడికి గురై పక్షవాతానికి కూడా గురయ్యారు. కానీ తాను చాలా తెలివిగా సమీపంలోని వాగులో మునిగారు. అలా మునగడం వల్ల తాను ప్రాణాలతో బయటపడ్డారు. అంటే తేనెటీగడు నీటిలోకి రావడానికి భయపడతాయి కదా, సో తను అది గుర్తు తెచ్చుకొని వెంటనే వాగులోకి, అంటే తక్కువగా నీళ్ల ప్రవాహం ఉండి మొత్తం శరీరం లోపలికి మునిగేలాగా చేసుకొని బయటపడ్డాయి. ఇలా సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి అని తానైతే మనందరికీ తెలియజేశారు. వెంటనే దానికి రియాక్ట్ అవ్వడం గురించి దీంట్లో నుంచి మనం నేర్చుకోవచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇటువంటివి ఏవైనా అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు అని తెలుసుకోవాలి.
మరి
ఇదైతే మరొక వార్త. 4 కోట్ల సిఎస్ఆర్ చొరవ కింద అంగన్వాడీ కార్యకర్తలు మరియు రైతులకు విద్యుత్ స్కూటర్లు మరియు డ్రోన్లు అందజేయబడతాయి. ఇది అంగన్వాడీ కార్యకర్తలకి కాదండి, అంగన్వాడీ సూపర్వైజర్లకి. మరి ఈ వార్త అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కలెక్టరేట్లో బుధవారం జరిగిన కార్యక్రమంలో ECIEL company CSR చొరవ కింద అంగన్వాడీ సిబ్బందికి స్కూటర్లు అయితే అందజేశారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారు పంపిణీ చేయడం జరిగింది. మరి అంగన్వాడీ సిబ్బంది, సూపర్వైజర్లు తరచుగా రవాణా సౌకర్యం లేని మారుమూల గ్రామాలకు చేరుకోవడానికి ఇవి సహాయపడతారు అని కలెక్టర్ శర్మ గారు మాట్లాడుతూ తెలిపారు. మరి ఇదైతే చాలా మంచి విషయం కదండి. ఈ విధంగా అందరికీ కూడా స్కూటర్లు ఇవ్వాలి అని సూపర్వైజర్లు అందరూ కోరటం జరుగుతోంది. ఇంకా ఇదైతే మూడవ ముఖ్యమైన వార్త. కంటైనర్ అంగన్వాడీ కేంద్రం. చాలా అంగన్వాడీ కేంద్రాలకు అంగన్వాడీ బిల్డింగులు లేకపోవడం వల్ల ఈ విధమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. చూద్దాం ఇదేంటో. నర్సీపురం గ్రామంలోని 5వ అంగన్వాడీ కేంద్రం వద్ద నిర్వహణకు ఆ గ్రామ సచివాలయం వద్ద అధికారులు ఏర్పాటు చేసిన కంటైనర్. నూతన భవనం నిర్మించే వరకు ఈ కంటైనర్లోనే అంగన్వాడీ కేంద్రం కొనసాగుతుందని సిడిపిఓ శ్రీనివాసరావు గారు తెలిపారు. ఇప్పటికే భామినిలోని ఓ అంగన్వాడీ కేంద్రాన్ని, సాలూరు, గుమ్మలక్ష్మీపురంలో మండలాల్లో ఆసుపత్రులను కంటైనర్లలోనే నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కంటైనర్ ఏర్పాటు పనులను ఎంపీడీఓ రమేష్ బాబు గారు, తహసీల్దార్ why Jayalakshmi గారు తదితరులు మంగళవారం పరిశీలించారు. చూశారు కదా, ఇటువంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you friends.